హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఒక్క కప్పు సేమియాతోనైతే హల్వా ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడైతే ఇలా అయితే ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక కప్పు వరకు సేమియా తీసుకోవాలి. ఇక్కడ నేను వేయించిన సేమియానే తీసుకున్నానండి. మనం బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా. మీరు ఒకవేళ నార్మల్ తీసుకుంటే కనుక ఫస్ట్ దాన్ని కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ సేమియాని ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు వరకు సేమియా తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకున్నాక దీంట్లో ఒక మూడు ఇలాచీలు వేసేసుకొని ఇదంతా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ స్టవ్ పైన అయితే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో బెల్లం వేసుకుంటున్నానండి. ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. మీ స్వీట్నెస్ని బట్టి బెల్లం అనేది వేసుకోండి. బెల్లం ప్లేస్లో షుగర్ అయినా తీసుకోవచ్చు. కాకపోతే బెల్లం వేసుకుంటే మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కదండి. అందుకోసమని అయితే నేను ఇక్కడ బెల్లం అనేది యూజ్ చేస్తున్నాను. కప్పు బెల్లం వేసుకున్నాక దాంట్లో ఒక్క పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కరగబెట్టేసుకోవాలి. మనకి పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి. ఓన్లీ మనకి బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడైతే బెల్లం అనేది కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం ఏ కప్పుతోనైతే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక రెండు కప్పుల వరకు పాలు పోసుకోవాలండి. చూసారు కదా, పచ్చి పాలు ఇక్కడ నేను తీసుకున్నవి. ఇలా పాలు పోసేసుకొని వీటిని కొంచెం సేపు మరిగించేసుకుందామండి. చూసారు కదా, ఇక్కడ పాలు అనేటివి చక్కగా మరుగుతున్నాయి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి సేమియా పొడి, అది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక స్టవ్ అనేది మనం సిమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. కలుపుతూనే ఉండాలి. మనం కలపడం ఆపేస్తే ముద్దలాగా అయిపోతుంది, ఉండ కట్టేస్తుంది. అలా ఉండలు కట్టుకోకుండా మనం వేసుకున్నాక ఇదంతా బాగా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు దగ్గరకు వచ్చేసాక దీంట్లో మనము ముందుగా బెల్లం పాకం పట్టుకున్నాం కదండి, అదే బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ సిరప్ అంతా వడగట్టేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వేసేసుకోవాలి. వడగట్టుకుంటే మనకి ఏదైనా డస్ట్ అనేది ఉంటే రాదండి, అందుకే వడగట్టుకొని వేసుకోవాలి. కొంచెం చల్లారుతుంది కదా, ఇలా వడ వడగట్టేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం బాగా కలుపుకుంటేనే ఉండలు లేకుండా చక్కగా సాఫ్ట్గా వస్తుందండి మనకి హల్వా అనేది.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోండి. ఇలా నెయ్యి కూడా వేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా చిన్న మంట మీదే చేసుకోవాలండి, హైలో అస్సలు పెట్టుకోకూడదు, మాడిపోతుంది. ఇదంతా బాగా ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. చూసారు కదా, ఇంకా కొంచెం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నానండి. చూడటానికి కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది అనేసి నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. తర్వాత మళ్ళీ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకుంటున్నాను.
Two, three days and uh, it looks really good and uh, that's fine.
ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, అలాగే బాదము, అలాగే నేను ఇక్కడ ఖర్జూరం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా, కలుపుతూనే ఉండాలి. ఇదంతా కలుపుకొని మరొక మూడు నిమిషాలు చిన్న మంట మీదే కుక్ చేసుకుందామండి. మనం నెయ్యి అనేది ఎక్కువ వేసుకుంటే చక్కగా అడుగంటకుండా చక్కగా బౌల్ నుంచి సపరేట్ అయిపోతుందండి. నెయ్యి అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అడుగు కూడా అంటదు మనకి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడైతే నాకు నెయ్యి కొద్దిగా సపరేట్ అయిపోయింది బౌల్ నుంచి. ఇంక ఇదంతా అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలండి మనము. ఇక్కడైతే ఒక చిన్న బౌల్కి నేను నెయ్యి రాసుకొని అడుగున బాదం, జీడిపప్పు, అలాగే ఖర్జూరం కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ హల్వాని అయితే పైనుంచి వేసేసుకుంటున్నానండి. ఇలా అయితే బౌల్లో వేసేసుకుంటున్నాను అనమాట. చక్క మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక కప్పు సేమియాతోని టక్కుని చేసేసుకొని తినేయొచ్చండి. చాలా చాలా హెల్దీ. మనం ఇందులో బెల్లం వాడాం కదా, షుగర్ కూడా వేసుకోలేదు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక బౌల్లోకి వేసుకొని ఒక ఐదు నిమిషాలు కొంచెం చల్లారాక బౌల్ని అయితే రివర్స్ చేసేసుకున్నానండి. ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో మనకి ఈ హల్వా అనేది సేమియాతోటి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే మటు కరిగిపోయే విధంగా చాలా చాలా బాగుంటుంది. మనము గ్రైండ్ చేసుకొని వేసుకున్నాం కదా సేమియా అనేది చాలా బాగుంటుంది. Thank you for watching friends. Bye bye.